సైదాపూర్ మండలంలోని అమ్మన గుర్తిలో thirty three by eleven K V విద్యుత్ ఉప కేంద్రానికి శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి, ఇతర ఉన్నతాధికారులు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గ్రామంలో తాగునీటి సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
పాఠశాలకు సంబంధించిన కిచెన్స్, టాయిలెట్స్ సంబంధించి పైసలు ఇచ్చిన, రోడ్లకు సంబంధించి పంచాయతీరాజ్ ఆర్ఎన్బి వాళ్ళతో రివ్యూ చేసి ప్రపోజల్స్ పంపినా శాంక్షన్ నేను తెస్తా. వాటి ఎగ్జిక్యూషన్ ప్రాపర్గా ఏదైనా చూడండి అన్నా, ప్రాపర్గా ఏదైనా చూడండి దయచేసి. అది ఒక్కటే పని, that is my request, because executing authority you are only heading. So దానికి సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళందరూ కూడా ఆదేశించండి. నేను ఉమ్మడి జిల్లాకు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడైనా మీరు గ్రామాలలో మా పాఠశాలకు ఇది కావాలి, స్ట్రెంత్ ఉంది, అదనపు గదులు కావాలి, కలరింగ్ కావాలి, బిల్డింగ్ పాత పడ్డది, టాయిలెట్స్ లేవు, కిచెన్ కావాలి, ఏ సమస్య ఉన్నా పాఠశాలకు సంబంధించి చెప్తే దాన్ని పరిష్కరించే బాధ్యత మాది అనే మాట మనం చేస్తాం. కాబట్టి దాని గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా దానికి ఆ విషయం లోపల అత్యంత ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. త్రాగునీరు, విద్య, సాగునీరుకు సంబంధించి కూడా కరువుకు ఇబ్బంది ఉన్నటువంటి వాడు వాస్తవమే. అయినా గుజ్జులపల్లి దాకా ఊరికే రోజు మేడం తోటి, జర దేకో మేడం, సిఈ తోటి, ఈఎస్ తోటి ఆఖరి కొట్లాడే ఒక దశలు వస్తే మీరు నీళ్ళు లేకపోతే మిమ్మల్ని లేవాటి కాలువలు ఎత్తేస్తాను కూడా చెప్పాను. ఎందుకంటే ప్రేమతోటే మరి తప్పదు, నేను నన్ను వాళ్ళు ప్రజలు లేవాటి ఎత్తేసే పరిస్థితి ఉన్నప్పుడు నేను ఏం చేయాలి? కాబట్టి నేను వాళ్ళందరూ కూడా కోరినా మంచి ప్రేమతోటే నాయన జర సమస్య పరిష్కరించండి అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కాబట్టి ఆ డ్రింక్ ఆ సాగునీరుకు సంబంధించి కూడా సమస్యను కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఆ ఇబ్బందిని కూడా అధిగమించే విధంగా ఈ నియోజకవర్గంలో ఉండే రైతులకు కార్యక్రమం తీసుకుంటాను. ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇబ్బంది ఉంటే నేనే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మా వాళ్ళంతా సుధాకర్ గారిని, శ్రీనివాస్ గారిని, మల్లారెడ్డి గారిని.